నేను ఇలా రేవంత్ రెడ్డి కూడా బాగా మాట్లాడుతూ ఉన్నాడు గంట కింద కాంగ్రెస్ పార్టీ గాంధీభవన్ ముంగట ఓ బోర్డు పెట్టుకొని కూర్చున్నాడు రేవంత్ రెడ్డి ఆ బోర్డులో నయ వంచన అని ఎడ్డింగ్ పెట్టిండు నయ వంచన అనే పదానికి పర్యాయ పదం ఎవరు అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో మెజారిటీ ప్రజలని ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకరు కాదు ఒక దేశానికి రెండు రాజ్యాంగాలు ఇద్దరు ప్రధానమంత్రులు ఇద్దరు జెండాలు ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటారని చెప్పి ఈ దేశ ప్రజలని వంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట నయ అని ఒక బోర్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి కూర్చొని ధర్నా చేస్తున్నట్టు నాటకం చేస్తుండు నేను సిద్దిపేట కట్ట మీదకెళ్ళి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా ఎన్నికలు అయిపోగానే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే ప్రతి రైతుకి రెండు లక్షలు రైతు రుణమాఫీ అన్నాడు అయిందా రుణమాఫీ అయిందా రుణమాఫీ ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయ వంచన అంటే ఓట్లేయించుకొని గట్టకెక్కి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి నాలుగు నెలలైతే కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ చేయలేదు కదా ఇగో దీన్ని అంటారు రేవంత్ రెడ్డి గారు నయ వంచన అని దీన్ని చెప్తారు ఏం చెప్పిండు పెద్ద కొడుకు రెండు వేలు ఇత్తుండు ముసలమ్మకితే ముసలాయనకిత్తలేడు ఇంటికి రెండు పింఛన్లు కావాలంటే ముసలమ్మకి ముసలైనకి ఇద్దరికి మనిషికి నాలుగు వేలు పింఛన్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయిన వచ్చే డిసెంబర్ నుంచి మేము నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నాడు అక్క ఎవరికన్నా నాలుగు వేల పింఛన్ వచ్చిందా గిడ అవ్వాలి చెప్పాలి ఎవరికైనా నాలుగు వేల పింఛన్ వచ్చిందా రాలేదా వచ్చిందా జర గట్టిగా చెప్పాలా గిట్టి వచ్చేదాకా నాలుగు వేల పింఛన్ వచ్చిందా రాలేదు ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన ఓట్ల కోసం రెండు వేలని నాలుగు వేలు అని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏమైంది ముఖ్యమంత్రి గారంటే అన్న నేను ఇడ బంగారు బిందెలు లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చిన అక్కడ ఖాళీ కుండాలు కనబడుతున్నాయని ప్రజలని మోసం చేసిన రేవంత్ రెడ్డిది ఏంటిది అది ఏంటిది అది నయ వంచన అంటే గిది రేవంత్ రెడ్డి గారు